ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మే 28వ తేదీన బుధవారం రోజున ఈ సింహరాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, ముబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ సింహరాశి వారి రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహరాశి వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా పుష్కలంగా ఉండటం వల్ల వీరి జీవితంలో అనేక మార్పులు. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో అయితే పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష మరియు వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల వీరికి ఎన్నో అనేక మార్పులు అనేవి చోటు చేసుకోబోతాయి. ఇంకా ఈ సింహరాశిలో వ్యక్తిలో పుట్టిన వారికైతే ఈ మే 28వ తేదీన బుధవారం రోజున ఏం జరగబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ సింహరాశి వారికి ఈ రోజున సామాన్యంగా అయితే ఉంటుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. చిత్తశుద్ధితో పనిచేస్తే విజయం అయితే సిద్ధిస్తుంది. ఇక పెద్దల పట్ల గౌరవ మర్యాదలు ఉంటే మంచిది. ఇక కోపం అయితే అదుపులో ఉంచుకోవాలి. పొరపాటున కూడా మాట్లాడితే విభేదాలు అపార్థాలు రావచ్చు. ఇక ఈ సింహరాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం 100% మాత్రం ఇదే.